ਬਾਬਾ ਬਜਿੰਦਰ ਸਿੰਘ ਨੂੰ ਅਦਾਲਤ ਵਿੱਚ ਕੀਤਾ ਪੇਸ਼। ਮੁਰਦਿਆਂ ਨੂੰ ਜਿੰਦਾ ਕਰਨ ਦਾ ਦਾਅਵਾ ਕਰਨ ਵਾਲੇ ਬਾਬਾ ਬਜਿੰਦਰ ਸਿੰਘ ਮਾਸਟਰ ਨੂੰ ਬੀਤੇ ਦਿਨ ਇੰਗਲੈਂਡ ਜਾਣ ਤੋਂ ਪਹਿਲਾਂ ਪੁਲਿਸ ਨੇ ਸੂਚਨਾ ਦੇ ਆਧਾਰ ਤੇ ਦਿੱਲੀ ਹਵਾਈ ਅੱਡੇ ਤੋਂ ਗ੍ਰਿਫਤਾਰ ਕਰ ਲਿਆ ਸੀ।
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. రీసెంట్గా Prophet Bhajinder Singh గారి గురించి నేను ఒక వీడియో పెట్టాను. ఇందులో ఒక అమ్మాయి పైన సెక్షువల్ అసాల్ట్ చేశాడని అతని పైన ఎఫ్ఐఆర్ కేసు జరిగింది. దీని తర్వాత Prophet Bhajinder Singh పారిపోయాడు అని ఏమేమో పుకార్లు అనేది లేవడం జరిగింది. వాస్తవంగా ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఒక భయంకరంగా వీడియో అనేది వైరల్ అవుతుంది. ఒకసారి ఆ వీడియో ఏంటిదో మీరు చూడండి.
ਬਾਬਾ ਬਜਿੰਦਰ ਸਿੰਘ ਨੂੰ ਅਦਾਲਤ ਵਿੱਚ ਕੀਤਾ ਪੇਸ਼। ਮੁਰਦਿਆਂ ਨੂੰ ਜਿੰਦਾ ਕਰਨ ਦਾ ਦਾਅਵਾ ਕਰਨ ਵਾਲੇ ਬਾਬਾ ਬਜਿੰਦਰ ਸਿੰਘ ਮਾਸਟਰ ਨੂੰ ਬੀਤੇ ਦਿਨ ਇੰਗਲੈਂਡ ਜਾਣ ਤੋਂ ਪਹਿਲਾਂ ਪੁਲਿਸ ਨੇ ਸੂਚਨਾ ਦੇ ਆਧਾਰ ਤੇ ਦਿੱਲੀ ਹਵਾਈ ਅੱਡੇ ਤੋਂ।
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో పోలీస్ వాళ్ళందరూ భజేందర్ సింగ్ని తీసుకొని వెళ్తున్నారు. తను ముఖం పైన ఒక కర్చీఫ్ కట్టుకొని ఉన్నాడు. ఈ వీడియో యాక్చువల్గా ఇప్పటిది కాదు, ఇది ఎయిట్ ఇయర్స్ బ్యాక్ భజేందర్ సింగ్ గారి పైన ఇలానే ఒక అలిగేషన్ వేయడం జరిగింది. దీంతో భజేందర్ సింగ్ గారు పోలీస్ స్టేషన్లో వెళ్ళి, అంటే పోలీస్ వాళ్ళు ఇంటికి వచ్చి భజేందర్ సింగ్ని తీసుకుపోవడం జరిగింది. ఆ సమయంలో అతను అక్కడ పోయి మాట్లాడి ఆ రోజే ఒక గంటలోనే అతను రిలీజ్ అయిపోయి రిటర్న్ వెళ్ళిపోయాడు. అంటే అతని పైన ఉన్న ఏదైతే కేసు ఉందో అది ప్రూఫ్ అనేది దొరకలేదు కాబట్టి అతను ఈజీగా బయటకు వచ్చేసాడు. సేమ్ ఇప్పుడు కూడా ఈ వీడియో అనేది ఆ సమయంలో జరిగిన వీడియోని ఇప్పుడు వైరల్ చేస్తూ క్రిస్టియన్స్ పైన, పాస్టర్ల పైన లేనిపోని అబద్ధాలను సృష్టిస్తూ ఎలా ఇరికియాలో అనేది ఈ నేషనల్ మీడియా అనేవాళ్ళు చాలా ఫోర్స్ఫుల్గా వర్క్ చేస్తున్నారు. ఫోర్సే కాదు, ఇంకొక విధంగా చెప్పాలంటే అది కావాలనే టార్గెట్ చేస్తూ హైలైట్ చేస్తూ క్రిస్టియానిటీ పైన ఇలాంటి వీడియోస్ అనేది చేయడం జరిగింది. అందుకనే ఈ వీడియో ఎప్పుడైతే వైరల్ అయిందో భజేందర్ సింగ్ ఇమీడియట్గా తన ఫ్యామిలీతో పాటు తన పిల్లలతో పాటు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అతను ఏం మాట్లాడుతున్నాడో మీరు ఒకసారి వినండి ఈ వీడియోలో.
प्रभु आप सबको आशीष दे। आज एक छोटा सा मैसेज आपको देने के लिए आया हूँ फैमिली के साथ कि ये प्रॉफिट एकता है और ये हमारे प्रॉफिट एरिक हैं और ये हमारी बेटी प्रॉफिट अलीशा और अनिका। आपके साथ आ, हम अपने पूरी फैमिली के साथ बीच में आपको एक मैसेज देने के लिए आया हूँ कि इन दिनों में कुछ वीडियो वायरल कर रहे हैं लोग कि प्रॉफिट जी को पकड़ लिया, प्रॉफिट जी को आ, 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 जेल में डाल दिया, ये वो। तो आप ऐसी कोई वीडियो से गुमराह ना हो। आप याद रखें कि जिसके साथ परमेश्वर होता है उसका कोई कुछ नहीं बिगाड़ता। तो ये प्रभु की दया हमारे ऊपर, ग्रेस है कि हम आज भी यहाँ पर बैठे हैं, अपने घर में बैठे हैं, अपनी फैमिली में हैं। कुछ लोग वायरल न्यूज़ चलाना चाहते हैं झूठी, पैसे दे रहे हैं, वो इधर उधर कुछ प्रोपगंडा रच रहे हैं। और मैंने बताया था कि भाई मैं कोई भगोड़ा नहीं हूँ, मैं घर में बैठा हूँ और आप सबके बीच में हूँ और परमेश्वर आप सबको आशीष दे जो भी देख रहे हैं। लेकिन वो भी हमारे भाई हैं जो ये युक्तियों को चल रहे हैं। परमेश्वर आ, कोई नहीं जल्दी उनको बुद्धि देगा। परमेश्वर आशीष दे आप सबको। तो ये छोटा सा मैसेज आपको देना था कि मैं न्यू चंडीगढ़ में अपनी फैमिली में हूँ। आपको कोई भी गुमराह करे, कोई डरने की जरूरत नहीं है। कुछ भी ऐसा कुछ कर, कुछ ऐसा नहीं है कि जेल में डाल दिया या कुछ हो गया। मेरे ऊपर कोई भी जुर्म साबित नहीं हुआ, ना हो सकता, क्योंकि सारे प्रूफ मेरे पास हैं। और अब वो यही चाहते हैं कि इन्हें बदनाम करके हम फैसला कर लें और कोई ऐसी चीज़ें। लेकिन कोई भी आप ऐसी बातों से आप गुमराह ना हो। मैं इसलिए आपके बीच में अपनी फैमिली के साथ आया हूँ।
విన్నారు కదా, అంటే అతని పైన జరుగుతున్న ఏదైతే కేసెస్ ఉన్నాయో, జైల్లో పోయాడు, పారిపోయాడు, అమెరికా పారిపోయాడు అని ఏమేమో అబద్ధాలు మాట్లాడుతున్నారు.
प्रॉफिट एक काम बताओ कहाँ बैठे हैं?
తన ఫ్యామిలీతో రీసెంట్గా త్రీ డేస్ బ్యాకే ఒక వీడియో రిలీజ్ చేస్తూ అతని పైన జరుగుతున్న ఎలిగేషన్స్, తప్పుడు ప్రచారము ఏదైతే బాగా స్ప్రెడ్ అయిందో అందుకనే అతను ముందుకొచ్చి ఈ వీడియో మాట్లాడడం అనేది జరిగింది. మీ అభిప్రాయం ఏంటిదో మా కామెంట్స్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పటికే క్రిస్టియానిటీ కానీ పాస్టర్స్ కానీ వాళ్ళంటే ఒక చులకనం అయిపోయింది. ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది, అదేవిధంగా నేషనల్ మీడియాలో కావాల్సిన గోధి మీడియాస్ ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా వీళ్ళు ఎక్కువగా టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఇలాంటి విషయాలను ఏ విధంగా కౌంటర్ చేస్తే బాగుంటుంది అనే దాని గురించి మీ అభిప్రాయం మాకు చాలా అవసరం. So God bless you all. Have a great day.